తెలంగాణ ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన తర్వాత నూతన రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దీనికి సంబంధించినటువంటి జాబితా మీ ముందుంచి ఆ జాబితాకు సంబంధించినటువంటి ఆమోదం తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ జాబితాలో పేరు లేని వాళ్ళు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కావచ్చు, దాని తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఈ జాబితాలో ఎవరైనా పేరు లేని వాళ్ళు ఉంటే దయచేసి ఇక్కడ మేము కౌంటర్ ఏర్పాటు చేస్తాం. ఆ కౌంటర్లో మీరు ఒక అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్తో పాటు ఏం చేస్తారంటే ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మీకు సంబంధించినటువంటి ఏవైతే డాక్యుమెంట్ జిరాక్స్లు ఉన్నాయో అవి మా కౌంటర్ వద్ద అప్పగించాలని కోరుతున్నాం. అయితే ముఖ్యంగా ఈ వార్డు సభకు అధ్యక్షత వహించవలసిందిగా పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ గారైనటువంటి జీవి నరసింహారెడ్డి గారిని వేదిక పైనకి ఆహ్వానించడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఈ ఇందిరమ్మ వార్డు కమిటీ సభ్యులైనటువంటి పసుపుల నరేష్.
రైతు కూలీలకు పన్నెండు వేలు కానీ అప్లికేషన్ తీసుకోవడానికి నాలుగు అంశాలతోని ఈరోజు ప్రతి వార్డులో ఈ గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన వార్డులో ఈరోజు టీటీడీ కళ్యాణ మండపంలో మనం పంతొమ్మిదో వార్డు సభ నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు దాదాపు మనకు ఏదైతే గతంలో ఇక్కడనే నిర్వహించుకున్నాం మనం ప్రజాపాలన, అప్పుడు అప్లికేషన్లు ఇచ్చారు. తర్వాత కుటుంబ సర్వే ఆధారంగా మనకు ఇరవై తొమ్మిది కొత్త రేషన్ కార్డులు సర్వే అయింది. కొత్త రేషన్ కార్డు ఇరవై ఒక్క వంద డెబ్బై ఐదు ఇందిరమ్మ ఇళ్లకు సర్వే అయింది. అవి కూడా మీకు ఇప్పుడు అన్ని కూడా మీకు చదివి ఇక్కడ వినిపిస్తారు. ఎవరైతే రాలేదనుకున్నారో వాళ్ళ దరఖాస్తులు కూడా ఇక్కడ తీసుకుంటారు. రేషన్ కార్డులలో ఎవరికైతే ఇప్పుడు ఆల్రెడీ ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా నమోదు కాలేదో వాళ్ళని కూడా తీసుకుంటారు. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా వాడుకోవాలా. అధికారులకు కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ప్రభుత్వానికి కూడా మేము చెప్పేది ఏంటంటే పదే పదే వీళ్ళని పిలిపి ఇది చేయకుండా దయచేసి ఇంతకుముందు నితిన్ అని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే భీమ్గల్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చిందట. భీమ్గల్ నుంచి ఇందిరమ్మ ఇళ్ళ కొరకు దరఖాస్తు చేసుకుంటే భీమ్గల్ నుంచి వచ్చింది ఫోన్, కానీ ఆయన ఉన్నది ఆరునూరు. దయచేసి ఏదైతే
వందకి వంద శాతం రేషన్ కార్డు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అరే ఇరవై తొమ్మిదికే వచ్చినాయి మాకు రాదేమో అనే భ్రమలో ఉండకండి. తప్పకుండా మన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా నిరంతర ప్రక్రియ ఇది, ఇవాళనే అయిపోతుంది. आज ही खत्म नहीं होता अम्मा, अगर समझ लो आपको नहीं आया टेंशन लेने का जरूरत नहीं है। सौ परसेंट आपको रेशन कार्ड देने का कांग्रेस गवर्नमेंट का वादा है। और दस साल पुराना भी गए सो टीआरएस गवर्नमेंट दस साल में एक रेशन कार्ड, अम्मा కొద్దిగా వినండి, थोड़ा सा दो मिनट रुको। अभी तक नया रेशन कार्ड किसी को भी नहीं दिए सो है। अगर आपका घर में आपका बेटा का शादी हो गया, शादी हो गए तो बेटा को और आपका क्या बोलते कोडल को नया रेशन कार्ड आप बना सकते। अगर किसी कोई है ఇంట్లో ఎవరన్నా, మనము లాస్ట్ టైం అప్పుడు రేషన్ కార్డు తీసుకున్నప్పుడు మన ఇంట్లో పిల్లలు లేరు, తర్వాత పిల్లలు పది సంవత్సరాలు అయింది కనుక పిల్లలు పుట్టింటారు, అది కావాలంటే మనం దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఏది ఉన్నా సరే మీ యొక్క అధ్యక్షులు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, తప్పకుండా మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రభుత్వం ఉంది, మీకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం. అట్లనే ఇందిరమ్మ పథకం ఏదైతే జాగా ఉండి ఇల్లు లేని వారికి మొదటి ప్రాధాన్యతలో ఇప్పుడైతే ఒక పదహారు మంది జాగా ఉండి ఇల్లు లేని అంటే కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన ప్రభుత్వం ద్వారా బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ పదహారు మందికి వస్తాయి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారు, సుమారు నూట అరవై నూట డెబ్బై మంది ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ జాగా ఏముందో చూసుకోవాలా. చూసుకొని రానున్న రోజుల్లో వాళ్ళకి జాగాలు కల్పిస్తూ మళ్ళీ మనము ఇల్లు కట్టుకోవడానికి మన ప్రభుత్వం ద్వారా మీకు ఐదు లక్షలు కానీ ఆరు లక్షల రూపాయలు కానీ ఇస్తాం. అట్లనే ఇక్కడ గత ప్రభుత్వంలో ఒక మూడు వందల మూడు వందల యాభై ఇండ్లు ఇక్కడ గోవిందపేటలో కానీ ఇటు కింద వార్డులో కానీ కట్టడం జరిగింది, పదమూడవ వార్డుల. దానికి కూడా ఎవరైనా అర్హులు ఉంటే కూడా తొందరలోనే వాళ్ళని కూడా గుర్తించి మన ఆఫీసర్లు అదే ప్రక్రియలో ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా తప్పకుండా ఇస్తాం. అట్లనే అసలు జాగానే లేదు మాకు, ఈ భూమి మీద భూమి లేదు ఏం లేదు అన్న వాళ్ళకు కూడా, లేబర్ పని చేసుకునే వాళ్ళకు కూడా మన ప్రభుత్వం ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మన ప్రభుత్వం ద్వారా ఇస్తున్నాం. అది కూడా ఆల్రెడీ మొత్తం లిస్టు కూడా తయారైంది. ఒకవేళ దాంట్లో కూడా ఎవరన్నా రాకపోతే మన నాయకులకు చెప్తే మీకు తప్పకుండా రానున్న రోజుల్లో అవి కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లనే భూమి ఉన్న వాళ్ళు గతంలో రైతు భరోసా కింద ఎకరాకి పన్నెండు వేలు పదివేలు ఇస్తుంటే మన ప్రభుత్వం ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా గత పాలకులు మనం రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన సమయంలో డెబ్బై లక్షలు డెబ్బై వేల కోట్ల ఉన్న అప్పుని సుమారు ఏడు లక్షల కోట్లకు తీసుకుపోవడం జరిగింది. ఫైనాన్షియల్గా బాగా ఇబ్బందులు ఉన్నా సరే మనం హామీ ఇచ్చినాం కనుక ఆ హామీలు నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా అందరికీ న్యాయం చేస్తుంది. మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నా మాకు చెప్పండి, తప్పకుండా అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మా నాయకులు మీ నాయకులు అందరూ.
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఈ తక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళకు ఈ ఐదు లక్షలు అనేది వాళ్ళ ప్లాట్లు లేవు, ప్లాట్లు లేని వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది కాబట్టి వాళ్లకు పట్టాలు ఇచ్చే విధంగా అసైన్ భూముల్లో.